ఫ్రెండ్స్, మన దగ్గర బోన్సాయి కలెక్షన్కి సంబంధించిన పాట్స్ అయితే రెడీ చేశారండి. సిమెంట్ పాట్స్ ఇవి వివిధ సైజుల్లో అయితే రెడీ అయినాయి. ఇదొక సైజు, ఇదొక సైజు అండి. వీటిలో దానికి సంబంధించిన సైజు, వయసును బట్టి ఈ మొక్కలు అనేది ఇందులో డెవలప్ చేసుకోవచ్చు. బోన్సాయి, ఎడీనియం ఇట్లా రకరకాల మొక్కలు అయితే పెంచుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి, నా దగ్గర ఉన్న బోన్సాయి కలెక్షన్స్ అయితే ఇన్ని ఉన్నాయండి. దీన్ని మొన్నే కవర్లోంచి తీసి కుండీ తయారు చేసి ఈ కుండీలో అయితే దీన్ని ఇట్లా పెట్టానండి. ఇది ఒక టైప్ అండి. ఈ కుండీ పాట్స్ కూడా ఈ కొంచెం బౌల్ లాగా ఉండేలాగా డిజైన్ చేసి దీన్ని తయారు చేశాను. ఇక్కడ నుంచి ఇది షేప్ అనేది రావడానికి స్టార్టింగ్ నుంచే ఈ తీగలు అనేది అల్లాను అనమాట. రూట్స్ ఇచ్చాను అనమాట. ఈ పైకి ఇలా కొమ్మలా వచ్చి స్టాండర్డ్గా ఉండడానికి. ఇది స్క్వేర్ మోడల్ పాట్ అండి కుండీ. దీంట్లో కూడా ఇది పెట్టాను. ఇప్పుడు మనం చూసిన బౌల్లోనే సేమ్ మోడల్. ఇది ఊడల జాతి అన్నమాట. దీనికి చిన్న చిన్న ఫ్రూట్స్ లాగా వచ్చినాయి కదా. ఈ మొక్క వయసు వచ్చి దాదాపు ఒక 4 నుంచి 5 సంవత్సరాలు ఉంటుందండి. దీన్ని తీగలతో అల్లిచ్చేసరికి ఈ విధంగా కిందకి ఏటవాలుగా దించి దీన్ని డిజైన్గా చేసాము. ఇది బారు కుండీలో నుంచి తీసి కింద ఫ్లాట్ కుండీలో అయితే డిజైన్ చేశాను అనమాట. ఈ ఓడలు అనేది స్టార్టింగ్ నుంచి ఇక్కడ మొదల్లో నుంచి ఇట్టగా వస్తాయండి. ఇట్లా రూట్స్ అనేది కిందకు వస్తాయి. ఈ రూట్స్ ఇలా భూమిలోకి వెళ్ళిపోతే ఇది ఇంకా గ్రోత్ పెరిగి చక్కగా కుండీ బాగా డెవలప్ అవుతుంది ఈ కుండీలో ఈ మొక్క. తర్వాత మనకి ఇక్కడ వచ్చిన తర్వాత షేప్స్ మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా దీన్ని ట్రిమ్మింగ్ చేసుకొని మనకు నచ్చిన ఆకృతిలో దీన్ని తయారు చేసుకోవచ్చు. బోన్సాయిలో ఇది ఒక రకం అనమాట. ఇదిగోండి, ఇదో టైప్ అనమాట. ఈ మొక్క చాలా చక్కగా పువ్వులు వస్తాయి, వైట్ కలర్లో పువ్వులు వస్తాయండి. చక్కగా దీన్ని కూడా మనం ఎటు కావాలంటే అటు మలుచుకోవచ్చు. తీగలతో అల్లించుకొని చక్కగా దీన్ని అయితే డిజైన్గా కట్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని నేనైతే చేసిన షేప్ అయితే ఈ విధంగా చేశానండి. దీన్ని ఫ్లాట్ కుండీలో ఇక్కడ వెడల్పుగా ఉండేలాగా నేనైతే ఈ కుండీ డిజైన్ చేశాను. దీనికి వచ్చే ఫ్లవర్స్ ఏంటంటే ఇగోండి ఇలా ఉంటాయి వైట్ కలర్లో.
ఈ చెట్టు కొమ్మ కొమ్మకు కూడా పువ్వులు అనేది బాగా ఎక్కువగా వచ్చినప్పుడు అయితే చాలా అందంగా అద్భుతంగా కనపడిద్ది. ఇది కూడా సేమ్ మోడల్ అనమాట. ఈ మోడల్లో మనం అందా అలా చూసాం కదా, ఫ్రూట్స్ మోడల్లో ఆ టైప్ వస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న కలెక్షన్స్ అయితే ఇవ్వండి. ఈ పాట్స్ అనేది నేను చక్కగా మనం తయారు చేయడం వచ్చు కాబట్టి ఏ మొక్కకి ఏ కుండీ పాట్స్ కావాలో ఆ విధంగా దీన్ని తయారు చేసుకుని డిజైన్గా చక్కగా నేను ఇప్పటివరకు అయితే ఈ కనెక్షన్ చేశానండి. ఇది దాదాపు ఒక 2-3 నెలల నుంచి అయితే ఈ పాట్స్ అనేది మార్చానండి. అంతకుముందు అంత కవర్స్లో ఉండేవి అన్నీ ఇవన్నీ. ఇంకా బయట కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయండి, జువ్వి, మర్రి, రాగి, అవి కూడా డెవలప్ చేస్తున్నాను. ఈ చెట్టు కూడా పెట్టి దాదాపు చాలా రోజులు అవుతుందండి. నేను ఇది పెట్టి మినిమం ఒక 7 నుంచి 8 ఏళ్ళు అవుతుంది. అయితే ఏమైందంటే ఇక్కడ కాంక్రీట్ కలుపుతున్నాం, మనం కుండీలు తయారు చేస్తాం కదా, ఈ మిల్లర్ నుంచి కాంక్రీట్ కలుపుతుంటే ఇక్కడ కాంక్రీట్ పడడం వల్ల నేనేం చేశానంటే ఇక్కడ కుండీ అనేది పెట్టేశానండి చుట్టూ కాంపౌండ్గా. ఈ కాంక్రీట్ అనేది బయట సెట్ అయిపోయింది, లోపల అనేది వాటరు అవి ఇచ్చేస్తున్నాను. ఇది ఈ విధంగా డెవలప్ అవుతుంది. ఫ్లవర్స్ కూడా చక్కగా వైట్ కలర్లో వస్తాయండి, చాలా బాగుంటాయి. దీన్ని ఇక్కడ మనకి ఇబ్బంది లేకుండా పైకి పంపించేసాను అనమాట. పైకి ఈ విధంగా డిజైన్గా వస్తుందండి చెట్టు. ఇది రావి చెట్టు అండి. దీన్ని నేను మొన్న చక్కగా బయట కొండల్లో ఉంటే తీసుకొచ్చి దీన్ని కుండీలో అయితే పెట్టాను. కొమ్మ తీసుకొచ్చి ఇట్లా పెట్టాను అనమాట. ఈ చుట్టూ స్టంప్స్ అనేది వస్తున్నాయి బాగా. ఇది జువ్వి చెట్టు అండి. జువ్వి చెట్టు కూడా చక్కగా ఈ ఓడల చుట్టూ బాగా దిగిపోయినాయి. దీన్ని కటింగ్ చేసేసి భూమిలో నుంచి తీసి ఈ మొదలు మొత్తం ఇట్లా తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఇది మొత్తం కూడా చక్కగా డెవలప్ అయింది. ఇది పెట్టి దాదాపు నెల రోజులు అవుతుంది. ఇది కూడా రావి చెట్టు అండి. రావి చెట్టు అయితే నేను ఇది దాదాపు 2 ఏళ్ళు నేలలో ఉంది. ఇది నేలలో ఉంటే దీన్ని చక్కగా వేర్లతో సహా తీసి ఇక్కడ వరకు కటింగ్ చేసి ఈ కుండీలో అయితే పెట్టాను అనమాట. చెట్టు అనేది ఎంత డెవలప్ అయింది. ఇంకా దీనికి తీగలు అల్లించుకుని మనకు కావాల్సిన షేప్లో అయితే చేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి, ఇదైతే దాదాపు 2 నెలలు అవుతుందండి. గతంలో ఇది స్టార్టింగ్లో తీసుకొచ్చి దీన్ని ఈ కుండీలో పెట్టేటప్పుడు ఒక వీడియో అయితే చేశానండి. అప్పుడు కొంతమందికి అర్థం కాలేదు, దీన్ని ఏంటి ఎట్టబడితే అట్ట పెడుతున్నాం అనుకున్నారు. దీని రిజల్ట్ అనేది ఇప్పుడు చూడండి, రెండు నెలలకి ఏ విధంగా డెవలప్ అయిందో. చుట్టూ స్టంప్స్ అయితే బాగా ఎక్కువగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ తీగలతో అల్లించుకొని చక్కగా మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో డిజైన్గా చేసుకోవచ్చు. ఇదండి ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న కలెక్షన్స్. ఇక ముందు చాలా వస్తాయండి. ఆల్రెడీ బయట ఒక 100 మొక్కల దాకా తయారు చేశాను నేలలోనే. అవి ఎప్పటికప్పుడు కటింగ్ చేస్తున్నాను. మనకు అనుకున్న షేప్ వచ్చిన తర్వాత ఈ కుండీల్లో పాట్స్లోకి మార్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి నేచర్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు కొత్త విషయాలతోటి నేను ముందుకు వచ్చేస్తాను.